Cry for your family. కుటుంబం కోసం ఏం చేయాలి? ఏడ్చి ప్రార్థన చేసుకోవాలి. కుటుంబం కోసము ఎందుకు ఏడ్చి ప్రార్థన చేసుకోవాలి అని అంటే, మామూలుగా నార్మల్గా చేస్తూ ఉంటాం, నా కుటుంబాన్ని రక్షించు అని ప్రార్థన చేసుకుంటాం. కానీ రక్షణ అని అంటే ఈరోజు నిజంగా చాలా అవసరం అయ్యిందండి. రక్షణ అంటే, రక్షణ ఎలా అవసరము అని అంటే, ఈ మధ్య నేను ఒక డిస్కషన్ అంటే సేవకులందరూ కలిపి ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితి ఎలా ఉంది, ఇక నుండి రాబోయేటువంటి ప్రపంచ పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఒక డిస్కషన్ చేస్తూ ఉన్నారు. బాగా వెల్ నోన్ ఆథర్స్, స్పీకర్స్ వాళ్ళు. మరి వాళ్ళు చేస్తున్న డిస్కషన్ అంతా కూడా నేను వింటా ఉన్నాను. సో నాకు అర్థమైంది ఏంటంటే, నిజంగా ఈరోజు మన పరిస్థితి ఎలా ఉందంటే, మనమంట మనం మనలాగా లేమంట. ఎలా ఉన్నామంటే మనల్ని ఒకరు నడిపిస్తున్నారు సార్, వీళ్ళు నడిపిస్తున్నారు, ఫోన్ నడిపిస్తుందంట మనల్ని. ముందు ముందు రోజుల్లో చిప్ వచ్చిందంటే ఇంత ఇంత కూడా అవసరం లేదు, ఇది కూడా మోయాల్సిన పరిస్థితి లేదు. చిన్నది సిమ్ కార్డ్ లాంటి చిప్ వస్తుందంట, అది ఎక్కడో ఇన్సర్ట్ చేస్తారంట, ఇంకా అది మనల్ని, ఇది ఎలా మనల్ని నడిపిస్తుంది అనేది ఆ వింటా ఉంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే it is practically proven అండి. అంటే ఇప్పుడు చూడండి, మనము కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ లేకపోతే ఈ ఫోన్ కానీ ఈ యొక్క ఎలక్ట్రికల్ థింగ్స్ ఇవన్నీ కూడా ఏ అయితే ఉన్నాయో ఇవి లేకుండా జీవితం గడుస్తుందా చెప్పండి మనకి? దీనికి గుడ్ నైట్ చెప్తున్నాము, దీనికి గుడ్ మార్నింగ్ చెప్తున్నాం మనం, అవునా కదా? ఇప్పుడు మన కుటుంబం కోసం ఏం ప్రార్థన చేయాలంటే, మొట్టమొదటిగా ప్రార్థన చేసుకోవాల్సింది మన భర్త కోసం ప్రార్థన చేయాలి. భార్యలైతే భర్త కోసము, భర్తలైతే భార్యల కోసము. ఎందుకంటే ఇప్పుడు సమాజం ఎలా ఉంది, అందరికీ ఫోన్లు. ఇప్పుడు ఒకప్పుడు భర్త మాత్రమే మెయింటైన్ చేసేవాడు ఈ ఫోను కదా. కాబట్టి ఎలా ఎందుకోసం ప్రార్థన చేయాలంటే, భార్యకి ఫోన్ ఉంది, భర్తకి ఫోన్ ఉంది. భర్తది ఒక లోకము, భార్యది ఇంకొక లోకము. ఫోన్ ఏం చేస్తుంది? భార్యాభర్తల మధ్య గొడవ పెడుతుంది. ఇటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనల్ని ఎవరు రక్షించాలండి? ఒకసారి నేను బాప్తీసం తీసుకున్నానులే, నా పాపాలు ఒప్పుకున్నానులే, నేను రక్షించబడ్డానులే అనుకుంటే నో. ఎవ్రీడే ప్రతిరోజు రక్షించబడాలండి. మన యొక్క పరిస్థితుల నుండి మనము రక్షించబడాలి. సో ఈ ఫోన్ మనల్ని ఎలా ఆపరేట్ చేస్తుందంటే, ఎక్కడికి పోయినా కానీ ఇది బాత్రూంలో కూడా విడిచిపెట్టట్లేదు ఇప్పుడైతే. మరి అన్నిటికీ ఇదే. ఆఖరికి మేము కారులో వెళ్ళేటప్పుడు ఒక దారి తెలియకపోతే ఫోనే తీసుకెళ్ళేది. అది గంగలోకి తీసుకుపోయినా కానీ మేము అంటే ఏంటి, గుడ్డిగా ఏం చేస్తున్నాం, దీన్ని నమ్మేస్తున్నాం. చూడండి, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మన యొక్క కుటుంబాన్ని, మన భర్తను కానీ చూడండి ఎంత, అందుకనే క్యాలిక్యులేట్ చేసుకోవాలి ఎంత టైం దీంతో స్పెండ్ చేస్తా ఉన్నాం. మేము నలుగురం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటాం. స్క్రీన్ టైం అని ఒకటి ఉంటుంది దీనికి. అందరిది కూర్చొని నీ స్క్రీన్ టైం ఎంత, నీ స్క్రీన్ టైం ఎంత అని చెప్పేసి లెక్కేస్తా. దాంట్లో డీటెయిల్స్కి వెళ్తే ఎంతసేపు అంటే ఫన్నుకు సంబంధించి చూసావు, ఎంతసేపు యూట్యూబ్, ఎంతసేపు వాట్సాప్ వాడావు, ఇవి కూడా వస్తూ ఉంటాయి. ఈ లెక్కలన్నీ కూడా తెలుసుకోవాలి. దీన్ని బట్టి మన బ్రెయిన్ ఎలాగైపోయిందంటే అది లేకపోతే ఇంక లేదు, ఇంకా లైఫే లేదు అన్నట్టుగా టింగ్ అన్న భయం దీన్ని తీస్తాం ఫస్ట్, అవునా కదా? ఇంట్లో పిలిచేది కూడా అర్థం కాదు అప్పుడు, నన్ను కదులుతావా, నన్ను అంటావా, నేను చేస్తుంది ఏంటి, నేను చూస్తుంది మంచి ప్రోగ్రామే కదా, ఏమైంది, గొడవ స్టార్ట్ అయిందా లేదా, యుద్ధములు వస్తున్నాయా లేదా, పోరాటాలు స్టార్ట్ అయినాయా లేదా? ఈ పరిస్థితుల్లో నుండి ఏం చేయాలి మనము? నా భర్తను రక్షించు ప్రభువా, నా భార్యను రక్షించు ప్రభువా. ఈరోజు ఒకరిని ఒకరిని సంపాదించుకోవడం చాలా కష్టమైపోయింది. ఉన్నారండి, ఉన్నామంటే ఉన్నాం, కుటుంబంలో ఉంటున్నామంటే ఉంటున్నాం, కానీ ఎవరి మనసు ఎలా ఉంటుందో తెలియనటువంటి విధానము. కాబట్టి కుటుంబం కోసము భార్యాభర్తలు ఇరువురు ఒకరి కోసం ఒకరు ఏడవాలంట. ఊరిక ప్రార్థన కాదు, ఏడ్చి భారభరితమైన వారు భారభరితమైన విధానములో వారి హృదయాల్లో ఉన్నటువంటి ఆ బాధని వ్యక్తం చేస్తూ వారు ఏం చేస్తున్నారు, దేవుణ్ణి మరి ఎంతో ఘనంగా ఘన స్వాగతం అనేటువంటిది ఆ మట్టల చేత, ఖర్జూరపు మట్టల చేత బట్టలు వేసి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆహ్వానిస్తూ వారు అడుగుతున్న ఆ మాట ఏంటి అంటే, దేవా మమ్మల్ని రక్షించు, save us now, save me now, save us now, ఇప్పుడు మమ్మల్ని రక్షించండి. తర్వాత మన పిల్లల కోసం ప్రార్థన చేయాలండి. కుటుంబంలో భార్యాభర్త తర్వాత వచ్చేది ఎవరు? మన పిల్లలేనండి. మన పిల్లలు వివిధ రకాల దశల్లో మన పిల్లలు ఎదుగుతూ ఉంటారు. చిన్నప్పటి నుండే మన పిల్లలు కూడా ఈ ఫోన్కి అడిక్ట్ అయ్యారా లేదా? ఆ ఫోన్ నేను సెమినార్స్లో కూడా చాలా మంది పిల్లల్ని తెచ్చుకుంటా ఉంటారు, ఫ్యామిలీ సెమినార్స్లో. ఆ పిల్లలకి ఇది ఇస్తారు, వాడేమో యూట్యూబ్లో చూస్తారు, వీళ్ళేమో సెమినార్లో వాక్యం వింటా ఉంటారు. అది నిజంగా నాకు వాళ్ళని చూస్తూ ఉంటే చాలా బాధేస్తూ ఉంటుంది. కరెక్ట్ కాదు కదా అది. వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు వీళ్ళని విసిగించకూడదు అనేదే చూసుకుంటారు. కానీ వాళ్ళు ఎంత చెడిపోతున్నారు, వాళ్ళ బ్రెయిన్ ఎంత పాడవుతుంది మీకు తెలుసా? వాళ్ళు స్కూల్కి వెళ్ళే వయసు వచ్చేసరికంట fifty percent of the brain dead అయిద్దంట. అంటే half of brain functioning fifty percent చచ్చిపోయిద్దంట వాళ్ళు స్కూల్కి వెళ్ళేసరికి. అందుకని ఇప్పుడు స్కూల్కి వెళ్ళిన పిల్లలకి సరిగ్గా చదువు అబ్బట్లేదు, ఎక్కట్లేదు బుర్రకి, చదువు అంటే ఇష్టం కలగట్లేదు, నచ్చట్లేదు, ఫోనే ఇష్టం అవుతుంది. ఇంటికి రా వస్తారు, బుక్స్ ఒకటి పడేస్తారు, మళ్ళా ఫోను, ఫోన్ కానీ టీవీ కానీ ట్యాబ్ కానీ ఏదో ఒకటి. చూడండి, మన పిల్లల విషయంలో మనము చెప్తే విని ఆ వయసులో అంటే సరే ఏదో చెప్పి వాళ్ళని అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాం. కానీ అలా పెరిగిన పిల్లలు ఒక ఏజ్కి వచ్చాక, టీనేజ్కి వచ్చాక, కాలేజ్ ఏజ్కి వచ్చిన తర్వాత ఆ వయసులో మన పిల్లలు ఎలా ఉంటున్నారు? అన్నీ వచ్చేస్తున్నాయి. ఈ ఫోన్లో ఏముంటున్నాయో అన్నీ. పొద్దున్న లేవగానే ఏంటిది? ఇన్స్టాగ్రామ్ రీల్స్, స్మార్ట్ ఫోన్స్ పిల్లలకి అసలు ఎందుకు ఇస్తారు?
చెప్పండి. ఆన్లైన్ క్లాసెస్ అయిపోయినాయి మనకి కదా, ఆన్లైన్ క్లాసెస్ అయిపోయినాయి మనకి. ఫోన్తో ఏం అవసరం వాళ్ళకి? ఫోన్ పట్టుకొని పోతారు, వీళ్ళేమో వీళ్ళ పనుల మీద ఉంటారు. ఈ ఫోన్లో తీసుకొని పోయి లేనిపోయిన రీల్స్ అన్నీ కూడా సినిమాకు సంబంధించినవి, ఇంకేదేదో ఒకటి కాదు, రకరకాలుగా ఈ లోక సంబంధమైనవన్నీ కూడా ఆ లిప్ సింక్ అనేటువంటిది ఇచ్చి ఈ ఫోన్ తోటి చేస్తూ ఉన్నారు. రకరకాలైనటువంటి చాటింగ్లు, రకరకాలైనటువంటి ఆ విధానం అనేది ఈ యొక్క ఫోన్లో జరుగుతూ ఉంది. ఫోన్కి అంతగా అడిక్ట్ అయిపోతున్న మన పిల్లలకి ఇది తప్పురా, ఇది వద్దమ్మా అంటే వింటున్నారా? అంటే కాకి సంగతి తెలుసు కదా మీకు, బైబిల్ గ్రంథంలో కాకి తెలుసా? కాకి గురించి, కాకి ఏం చేసింది? దొరక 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 దొరికింది కళేబరం, మంచి కళేబరం దొరికింది, తిందామని మొదలుపెట్టింది. ఎలా తింటుంది? పీక్కొని లాక్కొని ఆఖరికి దాని కాళ్ళు అనేవి లోపలికి ఇరుక్కొని పోయిందాక తింటుంది. జలము, జలప్రలయం అంటే ఆ కింద ప్రవాహం కిందకి వెళ్ళిపోతా ఉంది. ఆ ప్రవాహం వస్తుంది, తప్పించుకోవడానికి కాళ్ళు పీక్కుందామంటే వచ్చినాయి ఆ కాళ్ళు రాలేదు. ఈరోజు పరిస్థితి అదే మన పిల్లల పరిస్థితి. మన పిల్లలు ఈ ఫోన్కి అలా అడిక్ట్ అయిపోయారు, వద్దంటే వినట్లేదు. ఎంతగా అసలు మారిపోయింది ఈ లోకము. ఒక మాట అంటే ఫీలింగ్ ఎక్కువ, ఒక చిన్న మాట అనడానికి లేదు, ఫోన్ ఎక్కువ వాడొద్దు అనడానికి లేదు, దాంతో ఎక్కువ స్పెండ్ చేయొద్దు అనడానికి లేదు. చూడండి, మన పిల్లల కోసం మనము ఎంతగా ఏడ్వాలో, ఎంతగా ప్రార్థన చేయాలో, ఎంతగా వాళ్ళని రక్షించుకోవాల్సిన పరిస్థితి. అది నా వల్ల, నా భర్త వల్ల, అంటే తల్లిదండ్రులుగా మన వల్ల కాదు. We need God's help. Save us, save my children, నా కుటుంబాన్ని రక్షించు ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసుకోవాలి. ఇది వేల సంవత్సరాల క్రితం రాయబడినటువంటి వాక్య భాగమే అయినా అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందా పరిస్థితి? అప్పుడు అదే పరిస్థితిలో ఉన్నారు ప్రజలు, ఇప్పుడు ఇంకా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మన పిల్లలను మనము రక్షించుకోవాలంటే మనం ఎలా ఉన్నామంటే, మన పిల్లలకి ఏదో హయ్యర్ ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నాము, ఒక మంచి పొజిషన్లో చూడాలని వాళ్ళ కోసం అప్పులు చేసి ఆ ఆ కష్టము ఈ కష్టము అది ఇది బండెడు చాకరీ చేసి పిల్లల కోసము అంతా ఇంత కూడబెట్టి వాళ్ళని ఒక స్థితిలో ఉంచాలని మనం చూస్తున్నాం. కానీ వారికి మాత్రము ఆ దానికి సంబంధించినటువంటి ఏమాత్రం ఆలోచన లేదు. ఎలా రూపాయి వస్తుందో తెలియట్లేదండి ఈరోజు పిల్లలకి. అందుకని పిల్లలకంటే డబ్బు విలువ తెలిసి పెంచాలంట. ఏది పడితే అది కొనియడము, ఏది పడితే అది చేతికి ఇవ్వడము, ఏది పడితే అది తినిపించడము, ఎలా పడితే అలా వాళ్ళని పెంచకూడదంట. సో ఇవన్నీ కూడా మనము ఒక కుటుంబం ఏంటంటే చూడండి, మనము యెహోషువ గ్రంథంలో చూస్తాం కదా, ఇరవై నాలుగవ అధ్యాయము, యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు పదిహేనులో ఏమంటున్నాడు ఆయన? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. అంటే మీరెవరిని సేవిస్తారో ఎవరిని ఎంచుకుంటారో నాకు తెలియదు, కానీ నేను మాత్రము నేను నన్ను నేను చూసుకుంటాను, నా తర్వాత నా కుటుంబాన్ని కూడా ఏం చేస్తానంటున్నాడు, యెహోవానే సేవిస్తాము. కాబట్టి మనము మన యొక్క కుటుంబం కోసము ప్రార్థన చేసుకునే వాళ్ళలాగా. పురుషుల గురించి మాట్లాడాలంటే పురుషులకు ఎంతసేపు డబ్బు సంపాదించాలని, పొజిషన్ పెంచుకోవాలని, అంటే అధికారం కోసం వారు పోరాడేటువంటి వారుగా ఉంటారు. భార్యలు చూస్తే భార్యలు కూడా అంతేనండి. ఇంట్లో ఎలాగా ఈ వస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. భార్యకు కూడా అంటే రూపాయి విలువ తెలియకుండా పెంచకూడదంట, కష్టం తెలియాలంట. ఎలా సంపాదిస్తున్నారు, ఎలా వస్తుంది, కిచెన్లో ఇష్టం వచ్చినట్టుగా మనము ఏం చేస్తూ ఉంటాము, వేస్ట్ చేసేస్తూ ఉంటాం, ఎక్కువ ఎక్కువ వండేస్తూ ఉంటాం తెలియ పెట్టకుండా. లేకపోతే ఏమంటారు, తల పొగరెక్కి వంట చేస్తూ ఉంటాం. ఎంత పడితే అంత పోస్తాం, ఎంత ఆయిల్ అంటే అంత ఆయిల్, ఎంత పప్పు అంటే అంత పప్పు, ఎంత రైస్ అంటే అంత రైస్. దాన్ని ఏం చేస్తున్నాం మళ్ళీ? అలా భర్త అంత అయిపోతుంది, ఇంత అయిపోతుంది, అదవుతుంది, ఇదవుతుంది, నీ వల్ల నష్టము అనే కంటే ఏం చేయొచ్చు, భర్త భార్య కోసము కన్నీటి ప్రార్థన. అంటే ఎట్లున్నారంటే అలా అంటే అయ్యో సరే నిజంగా మీరు చెప్పినట్టు చేస్తా అంటున్నారా భార్యలు? ఏమంటారు? ఏమవుతుంది, తెచ్చుకుందాం ఇంకో నూనె ప్యాకెట్ కదా. మొన్న ఒక జోక్ చూస్తా ఉన్నా, రెండు దీంట్లో మధ్యలో నూనె నూనె డబ్బా పెట్టుకొని పడుకున్నాడు. వచ్చి ఆయన్ని తలదట్టి లేపి నూనె పోయమంటే ఖచ్చితంగా ఒక మూత కొలిసి పోసాడు, కొంచెం పోయంటే వేస్తా అంటున్నాడు. అంటే భర్తలకు ఎంత దారుణమైన పరిస్థితి వచ్చిందో కదా. ఈరోజు మనకి నూనె మన చేతుల్లోనే ఉంటుంది, కిలోలు కిలోలు పదిహేను కిలోలు తెచ్చి పెట్టేసుకుంటా ఉన్నాం కదా. సో మనము జాగ్రత్తగా, ఇది చెప్పుకోవడానికి జోక్గా ఉండొచ్చు కానీ నిజంగా మనము ఆలోచన చేయాలండి. మన పరిస్థితులు ఎలా మారిపోతున్నాయి, మనుషులు ఎలా మారిపోతున్నారు, స్వార్థం పెరిగిపోతుంది, సెల్ఫిష్నెస్ ఎక్కువైపోతుంది, ప్రేమ తన మీద తనకే ఎక్కువ ప్రేమ, నన్ను అన్నారే ఎంత రోషమో. నేను ఎప్పుడు స్త్రీలకు అదే చెప్తా ఉంటా, ఏడిస్తే ఏడు కానీ నీ ఏడుపు ఒక ఆత్మ రక్షించిద్ది అంటే ఏడు, అనవసరంగా నీ కన్నీటిని వేస్ట్ చేయకు. ఏంటండి ఉపయోగం ఏడిస్తే? ఏంటి ఉపయోగం? నిజంగా దేవుని సన్నిధికి వెళ్ళి ఏడిస్తే, హాగరు ఏడ్చింది. హాగరుకి దేవుడు ఏం చెప్పాడు? కరెక్టేనమ్మా నువ్వు చెప్పింది, మీ యజమానురాలు శారా నిన్ను భలే బాధ పెడుతుంది, అవునమ్మా అన్నాడా దేవుడు? ఏమన్నాడు? మళ్ళా పోయి యజమానురాలైన శారయి కింద అణిగి మణిగి ఉండు, చెప్పినట్టుగా విను. ఇంకా చెప్పాలంటే మన భాషలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మళ్ళా పో వెనక్కి. దేవుడు చెప్పేది అదే, అది నచ్చదు మనకి. దేవుడు చెప్పే మాటలు మనకి నచ్చవు. నేను ఎప్పుడు హాగర్ని దృష్టిలో పెట్టుకుంటా, ఎందుకంటే ఏ చిన్న సమస్య వచ్చినా కానీ మేము చాలా ఎంత అన్యోన్యంగా ఉన్నా కానీ చిన్న చిన్నవి చిన్న చిన్న వస్తూ ఉంటాయి. ఈ మినిస్ట్రీ ఇంత ఉంది కదా, ఇన్ని చేసేటప్పుడు, ఇన్ని అరేంజ్మెంట్స్, ఇన్ని ప్లాన్స్ చేసేటప్పుడు ఎక్కడో ఒక చోట సాతాను మాకు పెట్టాలని చూస్తూనే ఉంటాడు. మేమిద్దరం ఒకరినొకరిని హర్ట్ చేసుకునేటువంటి ఆ పరిస్థితి మాకు వచ్చినప్పుడు ఒకటే, నేను ఫస్ట్ అయితే బాధేస్తుంది, ఫస్ట్ ఆలోచన బ్రెయిన్ తిరుగుతూ ఉంటుంది, ఎవరికి చెప్పాలి ఈ విషయం? దేవుడు. వెళ్ళేసి దేవునికి చెప్తే దేవుడు ఏం చెప్తాడు?
మా అమ్మ చెప్పినా కానీ మా అమ్మ కూడా దేవుడు చెప్పినట్టే చెప్పిద్ది, నువ్వు దేవుని వాక్యానికి లోబడు. అప్పుడేమవుతుంది, నేను అనుకుంటా నిజమే కదా, హాగరు పరిస్థితి నాది, హాగరులానే నేను కూడా ఏం చేయాలి, నా కాపురం విషయంలో పారిపోవటానికి ప్రయత్నం చేయకూడదు, ఎవరిని ఎక్కువ చేసుకోకూడదు. ఎవరిని ఎక్కువ చేయాలి? దేవుడిచ్చినటువంటి భర్త, దేవుడిచ్చినటువంటి పిల్లలు, దేవుడిచ్చినటువంటి ఈ కుటుంబాన్ని నేనేం చేసుకోవాలి. ఇప్పుడు నేను నాకు వద్దని వెళ్ళిపోతే ఇప్పుడు మగవాళ్ళు ఎలా ఉంటారు, నీకైనా ఉంది నాకు లేదా, నీకైనా రోషం ఉంది నాకు లేదా అని రివర్స్ అయ్యేటువంటి విధానము. మనం కొంచెం తగ్గించుకున్నాం అనుకోండి, వాళ్ళు కూడా ఇంకొంచెం తగ్గేటువంటి వారుగా. కాబట్టి ఇట్లా నేను చాలా విషయాలు ఫ్యామిలీ గురించి మీకు చెప్పొచ్చు. ఈరోజు ఫ్యామిలీ పరిస్థితి అలా ఉంది. పిల్లలు కానీ, భార్య కానీ, భర్త కానీ, విశ్వాసులే కాదండి, ఈవెన్ సేవకుల కుటుంబాలు కూడా. అందుకే దేవుడు మాకు ఆ భారంతో మమ్మల్ని సేవకుల కుటుంబాల్లో ఎన్నో విధాలుగా మరి పనిచేయడానికి కృప చూపిస్తా ఉన్నాడు. మెకానికల్ లైఫ్ మనము జీవిస్తున్నాము. ఏదో ఉన్నామంటే ఉన్నాము కాదండి. కుటుంబం కోసము ఒకరికొకరము, పిల్లల కోసం తల్లిదండ్రులు, తల్లిదండ్రుల కోసం పిల్లలు, భార్య భర్త ఇద్దరు, అట్లా ఈ కుటుంబం అంతా కూడా దేవుని చిత్త ప్రకారంగా నేను బ్రతకాలి. యెహోషువలాగా ఒక నిర్ణయం అనేటువంటిది మనం కానీ తీసుకొని ఆ జీవించినట్లయితే మన యొక్క కుటుంబం ద్వారా ఏమవుతుందంటే సమాజం అనేటువంటిది బాగుపడుతుంది.